హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. vinayaka chavithi రోజు పూర్వం నుంచి రవ్వ undrallu తప్పకుండా నైవేద్యంగా పెట్టే ఆనవాయితీ ఉంది. ఇవి చాలా రుచిగా ఉండడమే కాదు, సింపుల్గా అయిపోతాయి. ఉపవాసంతో పూజ చేశాక తింటే నీరసం లేకుండా ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తాయి. దీనికోసం ముందుగా రెండు టేబుల్ స్పూన్స్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు నీళ్లు పోసి ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. బాగా నానాక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నానిన పప్పును కడిగి వేసి కాస్త దోరగా వేయించుకొని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయిస్తే కమ్మని రుచిగా ఉంటాయి. అలాగే ఒక గ్లాసు వరి నూక కూడా వేసి వేయించుకోవాలి. వరి నూకకి బియ్యం కడిగి ఒక రోజు ఎండబెట్టి నూకగా మిల్లు పట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా బాగా వేగాక పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక దలసరి గిన్నెలో రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించిన పప్పు కూడా వేసి కలిపి ఉడుకు రానివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక్క నిమిషం పాటు ఉడికాక వేయించిన నూక వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి బాగా ఉడికిన రవ్వని వేరే గిన్నెలోకి తీసుకొని కాస్త చల్లారాక ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న ఉండ్రాళ్ళని నైవేద్యంగా పెట్టుకోవడమే. ఇవి ఫ్రిడ్జ్లో పెడితే నాలుగు రోజులు నిలవ ఉంటాయి. నైవేద్యం పెట్టిన తర్వాత పెరుగుతో కానీ పచ్చడితో కానీ చాలా చాలా రుచిగా ఉంటాయి. ఈ ఉండ్రాళ్ళు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.